మామిడి పళ్ళ రుచులే కాదు, కపిల్ వారి ముప్పై సంవత్సరాల నాణ్యత మరియు నమ్మకం.
కాదు, గీ pakistan కు ఏడ పని ఉండదా ఎందుల్లా? సపడేకున్న భారత్ను వచ్చే అటాక్ చేసే పానాలు తీసుకునే వాళ్ళకేమైనా తిండి పడతా అది కడుపులకు. అయినా వీళ్ళు ఏందో పెద్ద సాధించినాం అన్నట్టుగా ఢిల్లీలో ఉన్న కదే గవర్నమెంట్ లేదు, పెద్ద పెద్ద కేకులు పట్టుకపోతురి, కడి చేసుకుండ్రి, అది ఇది చేసిరు. మనకు సపరేకుంటా అది మన మనసు బగ్గుమన్నది. ఇక మన మోడీ సార్ ఏం చేసిండు ఎరికే కదా, గాడున్న గవర్నమెంట్ వారం రోజులలో మీరు వీడికి వీకాలని చెప్పిండు. ఎక్కడోళ్ళు అక్కడ పోవాలి, అసలు pakistan వాళ్ళు భారత్లో ఉండనే ఉండొద్దని గట్టిగా చెప్పిండు. వాళ్ళకి మంచినీళ్ళు కూడా బంద్ చేసిండు. pakistan వాళ్ళు ఏం చేసిరు, విమానాల మీద పడ్డారు. గీ ముచ్చట వేరే వేరే దేశాలకు ఎరికైనాక వాళ్ళు సపడేకుంటారు. వాళ్ళు ఏం చేసిరు, అసలు pakistan విమానాల మీద పడ్డారు. ఎవరికి నష్టం ఇప్పుడు? అటు ఇటు పోయి pakistan వాళ్ళకే కదా, సపరేట్ ఉండొచ్చు కదా. అసలు ఈ విమానాల పంచాయతీ ఏంది, ఇక ఏ ఏ దేశాలు ఇట్లా చేసినాయి, ఎందుకు ఆపినాయి అనే ముచ్చట చూద్దాం పారి.
పహల్గామ్ ఉగ్రదాడి తరువాత భారతదేశం pakistan మధ్య ఉద్రిక్తత వాతావరణం ఏర్పడింది. ఈ దాడి తర్వాత pakistan భారత వైమానిక సంస్థలను గగనతలాన్ని మూసివేసింది. దీంతో పాక్ గగనతలంలో ప్రవేశించే భారత విమానాలపైన అడ్డంకులు ఏర్పడడం జరిగింది. ఈ చర్యలకు ప్రతీకారంగా భారత్ కూడా తన గగనతలాన్ని pakistan విమానాలకు మూసివేసింది. ఈ నిర్ణయం కారణంగా భారతదేశంలోని అనేక విమానయాన సంస్థలు pakistan మీదుగా విమానాలు పయనించకపోవడంతో ఉత్తర భారతదేశం నుంచి మిడిల్ ఈస్ట్, పశ్చిమాసియా, యూరప్, అమెరికా వంటి ప్రాంతాలకు వెళ్లే విమానాలు గుజరాత్, ముంబై మీదుగా మరింత దూరం ప్రయాణించాల్సి వచ్చింది. దీంతో ప్రయాణికులకు అదనపు సమయం, ఖర్చులు తప్పడం లేదు. అంతేకాకుండా విమానయాన సంస్థలకు నష్టాలొచ్చాయి. pakistan మీదుగా ప్రయాణించే విమానాలపైన విదేశీ విమానయాన సంస్థలు కూడా pakistan గగనతలాన్ని తప్పించుకుంటున్నాయి. Lufthansa, British Airways, Air France, ఇటలీకి చెందిన ఐటీఐ, ఐర్లాండ్కి చెందిన ఎల్ఓటి వంటి ప్రముఖ యూరోపియన్ విమాన సంస్థలు pakistan గగనతలాన్ని ఉపయోగించడం లేదు. దీంతో pakistan పౌర విమానయాన సంస్థలకు నష్టాలు ఎదురవుతున్నాయి. విదేశీ విమానయాన సంస్థలకు బ్యాన్ విధించడంతో pakistan ప్రతి నెల మిలియన్ డాలర్లను కోల్పోతుంది. ఫిబ్రవరి రెండు వేల పంతొమ్మిదిలో భారత్ వైమానిక దాడి తర్వాత pakistan గగనతలంపైన నిషేధం విధించడంతో విమానయాన సంస్థలు వంద మిలియన్ డాలర్ల వరకు నష్టపోయాయి. ఈ పరిస్థితి pakistan కు ఆర్థిక పరంగా తీవ్రమైన దెబ్బగా మారింది. ఇప్పుడు మళ్ళీ అదే సీన్ రిపీట్ అవుతోంది. pakistan పైన పలు దేశాలు తమకున్న పగను ఈ రూపంలో తీర్చుకుంటున్నాయి.